భైరమంగళం అనే ఊళ్ళో లచ్చుమయ్య అనే పెద్ద షావుకారు ఉండేవాడు. అతను యాభై ఎకరాల జమీను, ఒకడే కొడుకు. ఈ లచ్చుమయ్య పరమ పిసినారి, ఎంగిలి చేత్తో కాకిని కూడా తోలని మనిషి. లచ్చుమయ్య పొలం పక్కనే మల్లయ్యది ఒక ఎకరా నేల ఉంది. మల్లయ్య చాలా పేదవాడు. ఆయనకి ఒకడే కొడుకు. ఆ ఒక ఎకరా నేలలోనే మల్లయ్య, ఆయన భార్య, కొడుకు కష్టపడి పనిచేసి సంసారం సాగిస్తున్నారు. లచ్చుమయ్యకేమో మల్లయ్య నేలను తన జమీనులో కలిపేసుకోవాలని ఆశ. మల్లయ్యను అమ్మమ్మని అడిగేవాడు. నాకున్నది ఒక ఎకరా నేలే, దాన్ని అమ్ముకుంటే బతికేది ఎట్లా అని ఒప్పుకోలేదు మల్లయ్య. అప్పటి నుంచి మల్లయ్య పైన చాలా కడుపు మంట లచ్చుమయ్యకు. ఒక ఏడాది వానలు అస్సలు పడలేదు, పంటలు పండలేదు. చిన్న పేద కుటుంబాలకు భోజనానికి కూడా కష్టం అయిపోయింది. ఆ ఊళ్ళో లచ్చుమయ్య ఒక్కడి దగ్గరే కొన్ని రాగులు గింజలు ఉన్నాయి. ఊరి జనం లచ్చుమయ్య దగ్గరకు వెళ్ళి వాళ్ళ దగ్గర ఉన్న గొడ్డు, గోద, చెంబు, గిన్నె తాకట్టు పెట్టి అన్ని రాగులు తెచ్చుకుని గంజి కాసుకుని తాగుతూ ఉన్నారు. మల్లయ్య కూడా రాగుల కోసం లచ్చుమయ్య దగ్గరకు వెళ్ళాడు. అయ్యా, నాకు అన్ని రాగులు ఇస్తే మీ పేరు చెప్పుకుని గంజి తాగుతాను. వచ్చే ఏడాది నాకు పండిన రాగుల్లోంచి వడ్డీతో సహా మీ రాగులు మీకు ఇచ్చేస్తాను అని అన్నాడు. ఇక మీదట వానలు పడేది, వ్యవసాయం చేసేది ఉత్తమాట. ఆ ఎకరా నేలను నాకు ఇచ్చేసి నా ఇంట్లో జీతానికి ఉండు, నేనే మీకు కావలసిన రాగుల్ని ఏడాదేడాది ఇస్తాను అని వెటకారంగా నవ్వుతూ అన్నాడు లచ్చుమయ్య. మల్లయ్య ఉత్తి చేతులతో వెనక్కు తిరిగాడు. ఇంట్లో పిడికెడు రాగులు కూడా లేవు. ఇంటికి ఎలా వెళ్ళడం అని బాధపడుతూ ఉన్నప్పుడు అగ్గొండపల్లి బసవయ్య గుర్తుకు వచ్చాడు మల్లయ్యకు. బసవయ్య మల్లయ్యలు నేస్తగాళ్ళు. బసవయ్యకి ధర్మాత్ముడు అని పేరుంది. కరువు కాలంలో తన దగ్గర ఉన్న రాగుల్ని బీదాసాదలకు పంచిపెట్టసాగాడు. ఒక్క అగ్గొండపల్లిలోనే కాకుండా చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా రోజూ ఎందరో బసవయ్య ఇంటికి వెళుతూ ఉండేవారు. ఎంత పెద్ద ధర్మాత్ముడైనా ఎంతకాలం దానం చేస్తాడు? ఆయన దగ్గరున్న రాగులు అయిపోతున్నాయి. అలాంటి సమయంలో బసవయ్య ఇంటికి వెళ్ళాడు మల్లయ్య. మల్లయ్యను చూసిన బసవయ్యకి చాలా సంతోషం కలిగింది. రా మల్లయ్య రా, ఎన్నాళ్లకు వచ్చావయ్యా అని ప్రేమగా పిలిచాడు మల్లయ్యను. ఇంట్లోకి వచ్చి కూర్చున్న మల్లయ్యను బాగున్నారా అన్నయ్య అంటూ పలకరించి మజ్జిగ తెచ్చి ఇచ్చింది బసవయ్య భార్య. చెప్పలేక చెప్పలేక వచ్చిన విషయం చెప్పాడు మల్లయ్య. బసవయ్యకి అంతా విన్నాక దిక్కు తోచలేదు. లోపలికి వెళ్ళి, ఏమే, ఒక ముంత రాగులు ఉంటే చూడు, మల్లయ్య చిన్ననాటి నుంచి నా జతగాడు, ఏ రోజు నోరు తెరిచి ఏమీ అడగలేదు. ఈరోజు ఎంత కష్టం వచ్చుంటే ఇలా వచ్చాడో అన్నాడు భార్యతో. బసవయ్య భార్య కూడా మొగుడికి తగ్గ ఇల్లాలే, బీదాసాదలకు పెట్టే దానిలో వెనుదిరగని చెయ్యి. కానీ ఇంట్లో పరిస్థితి అలా లేదిప్పుడు.
రేపో మర్నాడో వాన పడితే విత్తనాల కోసమని తీసిపెట్టినవి కొన్నున్నాయి. అవి రెండెకరాల చేను విత్తడానికి సరిపోతాయి అంతే. అవి కాకుండా ముక్కుపోయిన రాగులు ఒక నాలుగైదు ముంతలు ఉన్నాయి. మనకే భోజనానికి కష్టమైపోయింది, ఇంకా ఎక్కడని తెచ్చేది అని అంది బసవయ్య భార్య. సరే ఏం చేస్తాం, రెండు సేర్లు మంచి రాగులు, రెండు సేర్లు ముక్కిన రాగులు విడివిడిగా మూటకట్టి ఇవ్వి అని చెప్పి యువతలకు వచ్చాడు బసవయ్య. ఆలుమగలు మాట్లాడుకున్న మాటలన్నీ మల్లయ్య చెవులో పడ్డాయి. కొంచెం సేపటికి రెండు మూటలు కట్టుకుని యువతలకు వచ్చింది బసవయ్య భార్య. మల్లయ్య ముక్కిన రాగుల మూటను మాత్రమే తీసుకుని ఇలా అన్నాడు. అమ్మా, ఈ మంచి రాగులు నేలలో పడితే పుట్టెడు రాగులవుతాయి. నాలాంటి వాళ్ళందరూ నీ చేతి భోజనం చేసి కడుపు చల్లబరుచుకుంటారు. నాకు ఈ ముక్కిన రాగులే చాలు, వీటి గంజితోనే నాలుగు రోజులు మా కడుపు నింపుకుంటాం అని ముక్కిన రాగుల మూటను మాత్రమే తీసుకుని బసవయ్యకి వెళ్ళి వస్తానని చెప్పి తన ఇంటికి బయలుదేరాడు. దారిలో చెరువుకు దగ్గరలో గంగమ్మ గుడి కనిపించింది. ఆ గుడి దగ్గర కొంచెం సేపు కూర్చున్నాడు. నేలంతా ఎండిపోయి చెరువులో నీళ్లే కనుమరుగైపోయాయి. ఆ చెరువును చూసి కడుపు తరుక్కుపోయింది మల్లయ్యకు. ఈలోపు ఒక చిట్టి పక్షి చిన్నగా అరుస్తూ మల్లయ్య చుట్టుపక్కలే తిరుగుతూ ఉంది. అయ్యో, దానికి ఎంత ఆకలిగా ఉందో అనుకుని తన దగ్గర ఉన్న ముక్కిన రాగుల మూటను విప్పి పిడిగెడు రాగులు జల్లాడు ఆ పక్షికి. ఆత్రంగా గింజల్ని ఏరుకుని తిన్నది ఆ చిన్ని పక్షి. అమ్మా గంగమ్మ తల్లి, ఇది నీకు న్యాయమేనా? పక్షులు కూడా గుప్పిడి గింజలు అయినా లేక అల్లాడుతున్నాయే, చూస్తూ ఎలా ఉండిపోయావు తల్లి అని అనుకున్నాడు గుళ్ళోని గంగమ్మను చూస్తూ. అమ్మా, అన్నింటికీ నువ్వే దిక్కు అనుకుంటూ పైకి లేచాడు ఇంటికి వెళ్ళడానికి. ఆ చిట్టి పక్షి చిటచిటమని గోల పెడుతూ మల్లయ్య చుట్టూ తిరిగి ఆ పక్కనుండే ఎండిపోయిన పొదలోకి దూరింది. దీని కథ ఏమిటి, ఇలా ఎందుకు గోల పెడుతుంది అనుకుంటూ పొద దగ్గరికి వెళ్ళాడు మల్లయ్య. పొదలో దూరిన పక్షి ఎటు వెళ్ళిందో అక్కడ ఒక ఎండిన సొరకాయ కనబడింది మల్లయ్యకు. దేనికైనా పనికొస్తుందిలే అనుకుని ఆ సొరకాయను తీసుకుని బయలుదేరాడు మల్లయ్య. ఇల్లు చేరాక ముక్కిన రాగుల మూటను ఎండిన సొరకాయను భార్య చేతికిచ్చాడు మల్లయ్య. వెళ్ళిన పని ఏమైంది అని అడిగింది మల్లయ్య భార్య గౌరమ్మ. జరిగిందంతా వివరంగా చెప్పాడు గౌరమ్మతో. అయ్యో, ఆ మంచి రాగుల మూటను కూడా తీసుకురాకూడదా? రేపో మర్నాడో వాన వస్తే మన నేలలో విత్తి ఉండవచ్చునే అని అంది గౌరమ్మ. వద్దు గౌరీ, మన ప్రాప్తం ఇంతే అని బదులు చెప్పాడు మల్లయ్య. ఆ ముక్కిన రాగులనే పిండి విసిరి అంత గంజి కాసింది గౌరమ్మ. ఇంట్లోని ముగ్గురు ఆ గంజినే తలా కొంచెం తాగి పడుకున్నారు. ఆ రాత్రి జోరున వాన కురిసింది. ఆ వానకు ఎక్కడెక్కడ చెరువులు కుంటలు నిండిపోయాయి. తెల్లవారేసరికి ఊళ్ళో వాళ్ళంతా విత్తనాలు విత్తడానికి మడులు కడుతూ ఉన్నారు. ఒక్క మల్లయ్య వాళ్ళ ఇంట్లోనే విత్తడానికి రాగులు లేవు.
నానా, ఆ ఎండిన సొరకాయలో సొరవిత్తులు ఉంటాయి కదా, మన నేలలో వాటిని విత్తుదాం నానా అన్నాడు మల్లయ్య కొడుకు. పదిహేనేళ్ల వయసున్న ఆ చిన్నోడి పేరు సోముడు. సోముని మాటలు విన్న మల్లయ్య ముఖంలో ఆరిపోతున్న దీపానికి నూనె పోసినట్లయింది. సొరవిత్తులు విత్తితే పండిన ఆ సొరకాయలను సంతలో అమ్ముకుని అంతో ఇంతో జీవనం సాగించవచ్చు అని అనుకున్నాడు. నువ్వు గడ్డపార తీసుకుని వెళ్ళి గుంతలు తీస్తూ ఉండు, నీ వెనకాలే విత్తులు తీసుకుని వస్తాను అని కొడుకును పురమాయించి ఇంటికి వెళ్ళి సొరకాయను పగలగొట్టి విత్తనాలు తీసుకుని బయలుదేరాడు మల్లయ్య. చేను దగ్గరకు వెళుతున్న మల్లయ్యకు లచ్చుమయ్య ఎదురుపడ్డాడు. ఏం మల్లయ్య, నీ చేలో ఏం పండిస్తున్నావు ఈ ఏడాది అని అడిగాడు లచ్చుమయ్య. సొర పంటను పండించాలనుకుంటున్నాను సామి అన్నాడు మల్లయ్య. ఆ మాటకు నవ్వుతూ, పెట్టు పెట్టు, సొర పంటలో రాగులు రత్నాలు పండుతాయి, నువ్వు హాయిగా ఉండొచ్చు అని ఎగతాళి చేస్తూ అన్నాడు లచ్చుమయ్య. రాగులో రత్నాలో ఆ పైవాడు ఏమిస్తే అదే కదా సామి మనకు దక్కేది అంటూ చేను దగ్గరికి వెళ్ళాడు మల్లయ్య. తండ్రి కొడుకులు కలిసి సాయంత్రం వరకు ఒక ఎకరా నేలలో సొర విత్తనాలను విత్తి ఇంటికి వచ్చారు. గౌరమ్మ ఇచ్చిన ఆ రాగి గంజినే తాగి పడుకున్నారు. ఆ ఏడాది వర్షం బాగా కురిసింది. ఊళ్ళో అందరికీ రాగుల పంట చాలా బాగా పండింది. మల్లయ్య వాళ్ళ సొరతోటలో అందరికంటే ముందుగానే పంట వచ్చేసింది. ఒక్కొక్క కాయ బారెడు పొడుగు ఉంది. తయారైన కాయల్ని కోసి రేపు సంతకి వేయాలి అనుకుని సాయంత్రం ముగ్గురు వెళ్ళి కాయలను కోసుకుని ఇంటికి వచ్చారు. అమ్మా, మన చేనులో పండిన కాయలు కదమ్మా, ఒక కాయను కోసి పులుసు చేయమ్మా అన్నాడు సోముడు. సరే అలాగే చేస్తాను, ఒక కాయను తెచ్చి కొయ్యి అంది గౌరమ్మ. సోముడు ఒక కాయను కోసి ఇచ్చాడు. చక్కగా పులుసు చేసింది గౌరమ్మ. ఆ రోజు ఎంతో ఆనందంగా ఉన్నారు ముగ్గురు. గంగమ్మ తల్లి, ఇదంతా నీదయే, నీవే ఆ రోజు పక్షి రూపంలో వచ్చి నాకు ఈ సొరకాయను చూపించావు అని గంగమ్మకు మొక్కాడు మల్లయ్య. మరుసటి రోజు తెల్లవారుజామున మల్లయ్య వాళ్ళ ఇంటి ముందు నుంచి పోతున్న లచ్చుమయ్య ఇలా అన్నాడు. ఏం మల్లయ్య, సొరకాయలు తీసుకుని ఇంకా సంతకు పోలేదా అని అడిగాడు. ఇంకా లేదు సామి, ఆ దేవుడు కనికరించి మాకు ఈ సొరకాయల పంట వేసుకునేలా చేశాడు. నిన్న తొలి కోతలోనే మంచి లాభం వచ్చింది అని చెప్పాడు మల్లయ్య. ఆ మాటను వింటూనే లచ్చుమయ్యకు గుండెల మీద బండ పెట్టినట్లయింది. ఏం మల్లయ్య, ఎక్కడా లేని వింతలన్నీ చెప్తున్నావు అని అన్నాడు లచ్చుమయ్య. అబద్ధం చెప్పడం తెలియని మల్లయ్య లచ్చుమయ్యను లోపలకు తీసుకువెళ్ళి వారు కోసిన కోతను చూపించాడు. కడుపు బొగ్గుమంది లచ్చుమయ్యకు. ఇంటికి వచ్చిన లచ్చుమయ్యకు ఆ పూట భోజనం తినడానికి కూడా మనసు రాలేదు. అయ్యో, ఆ మల్లయ్యగాడి చేను ఎట్లా అయినా కొట్టేయాలని అనుకుంటూ ఉంటే వాడికి మంచిగా పంట పండింది, ఇక వాడు నా మాట వింటాడా అని ఒకటే బాధలో మునిగిపోయాడు లచ్చుమయ్య. ఈ కథ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.